హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సహస్ర అంబికతో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, పిన్ని బావని నన్ను నా నుంచి ఎవరైనా దూరం చేయాలి అనుకుంటే నేను అస్సలు ఊరుకోను. ఈ లక్ష్మి లాంటి వాళ్ళు మధ్యలోకి ఎవరైనా వచ్చినా సరే నేను అస్సలు ఊరుకోను. వాళ్ళని చంపి జైలుకి వెళ్ళనైనా వెళ్తాను, కానీ వాళ్ళని మాత్రం వదిలిపెట్టను. బావని నన్ను దూరం చేయాలని ఆలోచన కూడా ఎవరికీ రాకూడదు. బావ నా సొంతం అనేసి సహస్ర అంటుంది. అలా అంటే అంబిక సరే సరే ఇప్పుడైతే దాని గురించి వదిలేసేయ్, నేను తర్వాత అన్నీ కరెక్ట్గా తెలుసుకొని చెప్తాను. అసలు ఇప్పుడు ఈ టెన్షన్లో ఉండొద్దు, నువ్వు హ్యాపీగా ఉండు, నేను చూసుకుంటాను అని అంబిక అంటుంది. సహస్ర సరేనంటుంది. ఇక ఆ తర్వాత వసుధ అక్కడ హాల్లోకి రాగానే వేరే అతను వస్తాడు పెళ్లి కార్డ్స్ తీసుకొని. అతను వచ్చేసరికి ఎవరు మీరు అని అంటే, అమ్మ నాకు ఈ పెళ్లి కార్డ్స్ ప్రింట్ చేయమని ఇచ్చారు, అందుకే అవి అయిపోయాయి తీసుకొచ్చానమ్మా అని వసుధతో చెప్తే వసుధ ఓ అవునా, ఇలా పెట్టేసేయండి అనేసి ఇంకా చెప్పి పెళ్లి కార్డుని ఓపెన్ చేసి చూస్తుంది. చూసి చాలా సంతోషపడుతుంది. వసుధ అందరినీ పిలుస్తుంది. అంబిక, సహస్ర, అక్క అని చెప్పి వదిన అని, విహారి అని అందరినీ పిలుస్తుంది. అందరూ అక్కడికి వచ్చేస్తారు. లక్ష్మి, పండు కూడా అక్కడ నుంచి కిచెన్లో నుంచి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా పిలిచినప్పుడు అందరూ వచ్చి నిలబడి చూస్తూ ఏంటి ఏంటి వసుధ ఎందుకు పిలిచావు అని పద్మాక్షి అడగటంతో, ఇదిగో పెళ్లి కార్డ్స్ ప్రింట్ చేయించారు కదా, పెళ్లి కార్డ్స్ వచ్చాయి, ఇప్పుడే తీసుకొచ్చారు, అందుకే అందరూ చూస్తారని పిలిచాను అని అంటే, ఓ అవునా అనేసి ఇక అప్పుడే సహస్ర, అంబిక అందరూ పెళ్లి కార్డ్స్ని తీసుకొని చూస్తూ ఉంటారు. ఇక యమున పక్కన సైలెంట్గా నిలబడి ఉంటుంది. ఇక చారుకేశవ్ కూడా అక్కడే ఉంటాడు. ఇక అప్పుడు సహస్ర ఆనందంగా నవ్వుతూ కార్డ్స్ని చూసుకుంటూ ఉంటే చారుకేశవ ఇలా అంటాడు, పెళ్లి కూతురు చూడండి ఎంత సంతోషపడిపోతుందో, సహస్ర ఇప్పుడే పెళ్ళైపోయినంత ఆనందంగా ఫీల్ అవుతుంది, విహారిది తన పేరు పక్క పక్కనే చూసుకొని ఎంతో సంబరపడిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు చారుకేశవ చెప్తాడు. అలా అనేసరికి అందరూ నవ్వుతూ సహస్ర వైపు చూస్తూ ఉంటే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. పద్మాక్షి అలాగే అంబిక అందరూ కార్స్ని చూస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున అలా సైలెంట్గా చూస్తూ ఉండటంతో వసుధ అంటుంది, ఇదిగో వదిన నువ్వు కూడా ఈ కార్డ్ని చూడు అని అంటే వసుధ అలా అనేసరికి పద్మాక్షి చాలా కోపంగా సహస్ర వాళ్ళు సీరియస్గా యమున వైపు చూస్తూ ఉంటారు. యమున ఆ కార్డ్ని తీసుకోవటం కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో తీసుకుంటే వీళ్ళు తిట్టేస్తారేమో అన్నట్టుగా వాళ్ళు చూస్తూ ఉన్నది తనకి అర్థమైపోయి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు తీసుకో వదినా అనేసి వసుధ అంటుంది. అలా అంటే అప్పుడు పద్మాక్షిని కోపంగా చూస్తూ ఉంటే అతను పద్మాక్షిని చూసి, ఇప్పుడు నాకేమీ వద్దులే వసుధ, నేనేమి చూడను, మీరు చూస్తున్నారు కదా, మీరు చూడండి అని అనేసరికి ఇక అప్పుడే వసుధ అంటుంది, అదేంటి వదిన నీ కొడుకు పెళ్ళి నువ్వు చూడకుంటే ఎలా, చూడు వదిన చూడు అనేసి ఇలా ఇస్తూ ఉంటుంది. అప్పుడు యమున వాళ్ళందరి వైపు చూస్తూ నేను చూడటం ఎందుకులే, నేను చూడకపోయినా పర్వాలేదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే పద్మాక్షి సీరియస్గా, వసుధ ఎవరు చూడకపోతే ఏమవుతుంది, చూసే వాళ్ళం చూస్తున్నాం కదా, నువ్వెందుకు మధ్యలోకి వస్తావు అని సీరియస్ అవుతే, అదేంటి అక్క అలా అంటావు, వదిన కూడా చూడాలి కదా, తన కొడుకు పెళ్లి మీద తనలు ఉంటాయి కదా, అందుకే చూడమని చెప్తున్నా అని అనేసరికి ఇక అప్పుడే విహారీ అది తీసుకొని, అమ్మా ఈ కార్డ్ని నువ్వు చూడు అని అంటే పద్మాక్షి సహస్ర వాళ్ళు సీరియస్గా చూస్తూ ఉంటారు. చూడమ్మా ఈ పెళ్లి కార్డ్ని నువ్వు చూడు అంటే, వద్దు నాన్న వాళ్ళు శుభమా అని పెళ్లి కార్డ్స్ తీసుకొస్తే నేను చూస్తే బాగోదేమో అని అంటే, ఎందుకు బాగోదమ్మా, ఏ నువ్వు ఇది పట్టుకుంటే అపశకునమా అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని అంటే, అలా కాదు అని అంటూ యమున అంటే, ఇంకేం మాట్లాడొద్దమ్మా, నువ్వు నన్ను కన్నావు, నన్ను ఇంత పెద్దవాడిని చేశావు, ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నువ్వు, ఇన్ని ఇన్ని నా ముందు జరుగుతున్నాయి, ఇంకా అన్నీ నా విషయంలో జరిగాయి కదా, ఇప్పుడు నేను మాత్రం పెళ్లి చేసుకుంటుంటే కార్డు చూడటానికి కూడా నువ్వు ఆలోచిస్తే ఏంటమ్మా అర్థం, నేను ఈరోజు ఇలా ఉన్నానంటే నువ్వు పెంచినందుకే కదా, నువ్వు కన్నందుకే కదా అని విహారీ అంటాడు. ఇదంతా లేనిది నువ్వు ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నావు, వద్దమ్మా తీసుకో, ఇది చూస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను, అసలు ఇదంతా డిస్టర్బెన్స్ చేస్తే నేను పెళ్లి చేసుకోను అని విహారీ అంటే వాళ్ళంతా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యమున చూస్తూ ఉంటుంది. ఇక తీసుకోమ్మా ఈ కార్డు చూడు, నీ వల్ల నేను ఈ గొప్ప స్థాయిలో ఉన్నాను అంటేనే నీ వల్ల శుభం జరుగుతుందని నాకు తెలుసు, తీసుకోమ్మా అని విహారీ అంటే అప్పుడు యమున తీసుకొని ఆ కార్డ్ని ఓపెన్ చేసి విహారీ పేరు వాళ్ళ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కార్డ్ని చూస్తూ ఏడుస్తూ ఉంటే వసుధ అంటుంది, ఏంటి వదినా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, ఆ కళ్ళల్లో కన్నీళ్ళేంటి అంటే ఆనంద బాష్పాలు, నా కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తే నీకు అర్థమవుతుంది కదా వసుధ, నా కొడుకు పెళ్ళంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, వాడి పెళ్లి కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను వసుధ అని చెప్పేసరికి వసుధ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, నాకు తెలుసు వదిన నువ్వు సంతోషిస్తావని, కానీ నువ్వు ఇప్పుడు బాధపడొద్దు వదిన అని అంటే, లేదు నేనేమీ బాధపడట్లేదు, నాకు చాలా ఆనందంగా ఉంది అని యమున అంటుంది. ఇక యమునని అలా చూస్తూ విహారీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మి అలాగే లక్ష్మి పండు పక్కనే నిలబడి చూస్తూ ఉంటారు కదా, లక్ష్మి చాలా హ్యాపీగా ఇలా అనుకుంటూ ఉంటుంది. విహారీ వాళ్ళ అమ్మని చూసి ఆనందపడటం, వాళ్ళ అమ్మ కార్ని చూసి ఆనందపడటం, అదంతా చూసి లక్ష్మి ఇలా అనుకుంటుంది తన మనసులో, యమునమ్మ మీరు విహారీ గారు ఇద్దరు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి, మీకోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి అనేసి విహారీని యమునని చూసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న సహస్ర వాళ్ళు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే పద్మాక్షి ఇలా అంటుంది, ఇంకా వసుధ ఈ కార్డ్స్ అన్నీ రెడీగా పెట్టు, రేపు గుడికి తీసుకెళ్ళి అక్కడ దేవుడి దగ్గర మొక్కిపిచ్చి బొట్టు పెట్టాలి, ఇంకా ఏమైనా దుష్ట శక్తుల ప్రభావం దీని మీద ఉంటే ఇంకా ఎవరెవరి కళ్ళు పడ్డాయో అవన్నీ పోతాయి, అవన్నీ పోవాలంటే గుడికి వెళ్ళాలి, విహారీ సహస్ర రేపు గుడికి వెళ్ళాలి అని అంటే సరే అత్తయ్య అని విహారీ అంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక యమున ఆ కార్డ్ని ఇచ్చేస్తుంది. ఇక ఇచ్చిన తర్వాత గుర్తుంది కదా, రేపు ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి విహారి అని అంటే సరే అత్తయ్య అని చెప్తాడు విహారి. అలా వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పద్మాక్షి వీళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత యమున అక్కడి నుంచి బాధగా అందరి వైపు చూసి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఏమో బాధపడుతూ ఇక విహారి గురించి యమున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే పెళ్లి కార్డ్స్ తీసుకొని గుడికి వెళ్దామని అనుకుంటారు కదా. ఇక అప్పుడే సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. అంబిక ఏంటి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా అంటే, లేదు పిన్ని ఇప్పటికీ చూడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటే, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మరి అని అనుకుంటారు. అదే తెలియట్లేదు, పొద్దున్నే గుడికి వెళ్ళాలి అని చెప్పాము, అయినా సరే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే ఇంకా అప్పుడే ఇక్కడేమో పద్మాక్షి వాళ్ళు కూడా వచ్చేస్తారు. వచ్చి ఇలా అంటూ ఉంటుంది యమునని చూస్తూ, కావాలనే ఇదంతా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, నీ కాబోయేవాడు అసలు పెళ్లి ధ్యాసే లేదు, అసలు ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలియదు అని యమున పద్మాక్షి సీరియస్గా అనేసరికి ఇంకా యమున అంటుంది, ఉండుంటారులే గుడి దిగి మనం వెళ్ళేసరికి వస్తాడు అనేసి యమున చెప్తుంది. ఏం రావటమో ఏంటో, ఇదంతా చూస్తుంటే కావాలని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని సీరియస్గా అరుస్తుంది. ఇక అప్పుడే ఇక్కడ గుడి దగ్గర లక్ష్మి గుడి దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చి అక్కడ తల నుంచి నీళ్లు పోసుకుంటూ ఉంటుంది బిందెతో. ఇక అప్పుడే విహారి లక్ష్మి వైపు చూస్తూ ఆ గుడిలోనే ఉంటారు. ఇక ఇద్దరు గుడి దగ్గరికి వచ్చేస్తారు కదా. ఇక అప్పుడు విహారి లక్ష్మినే చూస్తూ ఉంటాడు. ఇక విహారి దగ్గరికి లక్ష్మి స్నానం చేసి అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, విహారి గారు ఈరోజు కుంకుమార్చన పూజ చివరి రోజు, ఈరోజు చేస్తే ఇంకా మీకు ఉన్న గండాలన్నీ పోతాయి, మీకు జాతకంలో ఉన్న దోషాలు కానీ ఇంకా మీ దగ్గరికి ఏ దుష్టశక్తులు కూడా రావు, మీకు ఇంకా ఏ ఆపదలు రావు, అందుకనే ఈరోజు చివరి రోజు విహారి గారు అని చెప్తే విహారి లక్ష్మి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంటే, లేదు విహారి గారు మీరు సంతోషంగా ఆనందంగా ఉండటమే నాకు కావాలి, మీరు ఇంకేమైనా ఆలోచించద్దు పదండి అనేసి లక్ష్మి విహారి ఇద్దరు మెట్ల దగ్గరికి వెళ్తారు. ఇక గుడి మెట్ల దగ్గర మొదటగా పసుపు రాసి కుంకుమ పెట్టి మోకాళ్ళ మీద లక్ష్మి అలా ఎక్కుతూ ఉంటే విహారి ఇలా అంటాడు, ఇదేంటి కనకమహాలక్ష్మి అలాగే ఎక్కుతున్నావేంటి అంటే లక్ష్మి అంటుంది, ఇలాగే ఎక్కాలి విహారి గారు, లేదంటే దేవుడికి మనం పూజ సరిగ్గా చేసినట్టు అవ్వదు కదా అని అంటే ఇక అప్పుడే విహారి ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఇక సరే అనేసి లక్ష్మికి హెల్ప్ చేస్తూ ఉంటాడు విహారి. ఇక అదే గుడికి సహస్ర అంబిక వీళ్ళందరూ కూడా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అలా గుడి మెట్లు ఎక్కుతూ ఉంటే ఇక సడన్గా తను లక్ష్మినికి హెల్ప్ చేస్తుంటాడు కదా విహారి. ఇక్కడ వీళ్ళేమో అక్కడికి వచ్చిన తర్వాత కార్లు అన్నీ దిగిన తర్వాత మళ్ళీ సహస్రకి పద్మాక్షి చెప్తుంది, ఒక్కసారి సహస్ర ఫోన్ చేయి అని అంటే సరే అని విహారికి ఫోన్ చేస్తే మళ్ళీ విహారి ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఫోన్ చూసుకొని విహారి ఇలా అనుకుంటాడు, సహస్ర మళ్ళీ మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు, ఫోన్ చేయొద్దు నాకు అని ఫోన్ పెట్టేసి ఇంకా జేబులో పెట్టుకుంటాడు. ఇక సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని అంటే అసలు ఈ తల్లి కొడుకులు ఈ పెళ్ళికి నిజంగా మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా లేదంటే పగ తీర్చుకోవటానికి ఒప్పుకున్నారా అంటే, అదేంటి పద్మాక్షి అలా అంటావు అని యమున అంటే, మరి ఇంకేమనాలి, నీ కొడుకు ఎప్పుడూ సరిగ్గా ఉండడు, పెళ్ళి అనుకున్నప్పటి నుంచి చూస్తున్నాం, ఏదో వచ్చి బతిమాలి ఒప్పించాడే కానీ తర్వాత ఒక్కరోజు కూడా పెళ్ళి అని సరిగ్గా ఉండలేదు, ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటాడు, ఇంట్లో సరిగ్గా ఉండడు, అక్కడ ఆఫీస్ అంటాడు, కనీసం పెళ్లి విషయంలో ఒక్క దాంట్లోనైనా సపోర్ట్గా ఉన్నాడా నీ కొడుకు అని సీరియస్గా అరుస్తూ ఉంటే, ఇంకా అప్పుడే వాడేదో బిజీగా ఉండుంటాడులే అని అంటే, ఎందుకుంటాడు బిజీగా, ఈ పెళ్లి కంటే అంతకంటే గొప్ప పనులు ఏమైనా ఉన్నాయా నీ కొడుక్కి, అసలు చూస్తుంటే నాకు ఇందులో ఏదో ఉందనిపిస్తుంది అని సీరియస్గా పద్మాక్షి అంటుంది. ఇక అప్పుడే వాళ్ళు మళ్ళీ ఫోన్ ట్రై చేయి, వస్తాడా లేదా అసలు అని తిడుతూ పదవులు అప్పటిదాకా లోపలికి వెళ్దాం అనేసి అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక విహారీ లక్ష్మిని అలాగే చూస్తూ ఇంకా పైకి ఎక్కిస్తూ ఉంటాడు. అలా స్టెప్స్ ఎక్కుతూ ఉండే చివరి మెట్టుకు వచ్చిన తర్వాత విహారీ ఇలా లక్ష్మి కింద పడపోతే విహారీ పట్టుకుంటాడు. చూసావా కనకమహాలక్ష్మి, కనీసం నీకు నడవటం కూడా రావట్లేదు, ఎన్ని నొప్పులుగా ఉంటాయి కదా అని అంటే, పర్వాలేదు విహారీ కాదు, ఈ ఒక్కరోజే కదా, తర్వాత అంతా నీకు మంచిగా అయితే చాలు, నా ఆరోగ్యం ఏమైనా పర్వాలేదు అని అంటే, ఇంకా అప్పుడు విహారీ ఇలా అంటాడు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు కనకమహాలక్ష్మి అని అంటే, అసలు దేవుడి కోసం పూజ ఏం ఆశించి చేస్తాం విహారీ గారు, మనం మంచిగా ఉంటాం అంటే దేవుడు బాగుంటే మనం బాగుంటాం, అయినా పళ్ళు మన చెట్టు కాసే పళ్ళు ఎందుకు మన కోసం, మనం ఏదైనా మన కోసం ఏదైనా ఆశించి అవి పళ్ళు కాస్తాయా, కాయవు కదా. ఏదైనా సరే మనం ఏదైనా చేయాలి అనుకుంటున్నామంటే ఏదైనా ఆశించి చేయకూడదు, నేను మీ నుంచి నేనేమీ ఆశించట్లేదు అని మీరు ఆరోగ్యంగా ఉండటమే నాకు కావాలి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఒక చెట్టుకు పువ్వులు పూసినా కాయలు కాసినా వీటికి మన అవసరం ఏమీ ఉండదు, అవి మనకు ఆశించి అయితే కాయట్లేదు కదా, పూయట్లేదు కదా అని విహారితో చెప్తుంది. ఏమోల కనకమహాలక్ష్మి నువ్వేవేవో చెప్తున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే, విహారీ గారు మీరు ఒక్కరోజు కామ్గా ఉండండి, నేను చెప్పినట్టు వినండి అనేసి లక్ష్మి విహారీ ఇద్దరు అలా వెళ్ళి పూజారి దగ్గర నిలబడేసరికి పూజారి కనకమహాలక్ష్మి, అమ్మ లక్ష్మి నువ్వు గుడి మెట్లు మొత్తం మోకాళ్ళ మీద ఎక్కి వచ్చావా అంటే, అవును పూజారి గారు అలాగే వచ్చాను అంటే, అలా చేస్తేనే ఈ పూజ సంపూర్ణంగా ముగిసినట్టు అవుతుందమ్మా అనేసి చెప్తే, ఇంకా అప్పుడే అలాగే చేశాను పంతులు గారు అని చెప్తుంది. అలా దండం పెట్టుకుంటూ ఉండగానే పూజారి లోపలికి వెళ్ళి పూజ చేస్తూ పూలమాల తీసుకొచ్చి ఇద్దరికి వేస్తే అది చూసుకొని ఇద్దరు షాక్ అయిపోతారు. విహారీ, ఇదేంటి పూజారి గారు ఇలా వేశారు, వేశారు పూజారి గారు, కావాలని ఇంకొకటి తీసుకొస్తా అని విహారీ అంటే, లేదు బాబు, ఇలాగే ఉండాలి.
ఇలా ఎందుకు?
భార్యాభర్తలకి ఈ కుంకుమార్చన పూజ అయిన తర్వాత ఈ పూలమాల ఇద్దరు ఒకటే వేసుకుని ఈ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే పూజ సంపూర్ణంగా ముగిసిపోతుంది. అంతేకాదు ఈ 3 రౌండ్లే, ఈ 3 చుట్లు ప్రదక్షిణలే 1000తో సమానం. ఇద్దరూ ఇలాగే చేయాలి బాబు అని అంటూ చెప్పగానే విహారి లక్ష్మి ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. ఇక సరే అనేసి ప్రదక్షిణలు చేసిరండి అని అనేసరికి సరే అని ఇక విహారి లక్ష్మి ఇద్దరు అలాగే బయలుదేరుతారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో మరి పద్మాక్షి, యమున, అంబిక, సహస్ర వీళ్ళు ఇక్కడ విహారీ లక్ష్మి అలా వస్తూ ఉండటం చూస్తారా చూడరా? లక్ష్మి ఏ రకంగా అయినా తప్పించుకుంటుందా? విహారీ వాళ్ళ కోసమే గుడికొచ్చినట్టు ఏమైనా క్రియేట్ చేస్తారా లేదా దొరికిపోతారా అన్నది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.